Hello all, welcome to Tollywood Trends. Telugu చరిత్రలో అత్యంత అద్భుతమైన సంఘటనలో ఒకటిగా నిలిచిపోయిన ఒక ఫ్లైట్ యాక్సిడెంట్ గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇది ఒక సాధారణ ఫ్లైట్ యాక్సిడెంట్ కాదు. ఎందుకంటే ఆ రోజు ప్రమాదానికి గురైన ఫ్లైట్లో దాదాపు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన స్టార్ హీరోలు, సాంకేతిక నిపుణులు, దర్శకులు అందరూ ఉన్నారు. కేవలం ఇదొక ప్రమాదం గురించి మాత్రమే కాదు, మానవ ధైర్యం, దేవుడిపై నమ్మకం, మారుమూల గ్రామం చూపించిన మానవత్వం గురించి. అసలు ఆ ఫ్లైట్ యాక్సిడెంట్ ఎప్పుడు జరిగింది? ఆ ఫ్లైట్లో ఉన్న టాలీవుడ్ హీరోలు ఎవరు? సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వాళ్ళను కాపాడాడు. ఇలాంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి లేట్ ఎందుకు, let's dive into this video. 1993 November 15వ తేదీ తెలుగు చలనచిత్ర పరిశ్రమకు అది రెండో జన్మదినం. ఆ రోజు ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 60 మంది సినీ ప్రముఖులతో సుమారు 272 మంది ప్రయాణికులతో బయలుదేరింది ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం. మద్రాసు నుంచి హైదరాబాద్ వెళ్తున్నప్పుడు పెను ప్రమాదాన్ని ఎదుర్కొంది. Tollywood top stars Chiranjeevi, Balakrishna, Venkatesh, Vijayashanti, star డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఒకే విమానంలో. పొరపాటున ఆ విమానానికి ఏదైనా జరిగి ఉంటే మన తెలుగు సినిమా పరిశ్రమ కోలుకోవడానికి తరాలు పట్టేది. అలాంటి దారుణానికి అత్యంత చేరువలో జరిగిన ఈ సంఘటన వివరాలు, అది మన సినీ ప్రముఖులపై చూపిన ప్రభావం గురించి వివరంగా తెలుసుకుందాం.
1993 నాటికి తెలుగు చలన పరిశ్రమ చెన్నై నుంచి హైదరాబాద్కు నెమ్మదిగా మారుతున్న సమయం. సినిమా పనుల నిమిత్తం, షూటింగ్ల కోసం, ముఖ్యమైన ఈవెంట్ల కోసం అగ్ర నటుల నుంచి సాంకేతిక నిపుణుల వరకు అందరూ హైదరాబాద్కి పయనమయ్యారు. ఆ రోజు చెన్నై నుంచి హైదరాబాద్కు బయలుదేరిన ఇండియన్ ఎయిర్లైన్స్ 440 ఎయిర్ బస్ విమానం సాధారణ విమానం కాదు, అదొక స్టార్ షిప్. ఆ విమానంలో ప్రయాణించిన ప్రముఖుల పేర్లు వింటేనే ఒళ్ళు జలధరిస్తుంది. మెగాస్టార్ chiranjeevi, నటసింహం Balakrishna, victory Venkatesh, lady super star Vijayashanti, అలాగే ప్రముఖ నటి మాలాశ్రీ కూడా ఉన్నారు. వీరితో పాటు దిగ్గజ నటులు అల్లు రామలింగయ్య, ఆయన సతీమణి, కామెడీ కింగ్ సుధాకర్, బ్రహ్మానందం ఉన్నారు. ఇక దర్శకుల విషయానికి వస్తే దివంగత కళా తపస్వి బాపు, మాస్ డైరెక్టర్ కోడి రామకృష్ణ, వినూత్న దర్శకుడు ఎస్వి కృష్ణారెడ్డి, అలాగే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ తండ్రి ఉప్పలపాటి నారాయణరావు కూడా ఆ ప్రయాణికుల్లో ఉన్నారు. రచయితలు పరుచూరి వెంకటేశ్వరరావు, ఎండి సుందర్, నిర్మాతలు KC Shekhar Babu, Katragadda Prasad, Rashi movies Narasimharao, choreographer Suchitra, fight master super సుబ్బరాయన్తో పాటు Chiranjeevi personal makeup man Shiva వంటి టెక్నీషియన్లు. ఒకే మాటలో చెప్పాలంటే తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కీలక వ్యక్తులు దాదాపు సగం మంది ఆ విమానంలోనే ఉన్నారు. వీరితో పాటుగా తమిళ సినీ పరిశ్రమకు చెందిన ప్రముఖులు కూడా ఆ విమానంలో ప్రయాణిస్తున్నారు. ఈ జాబితా చూస్తే ఒకవేళ ప్రమాదం జరిగి ఉంటే ఆ నష్టాన్ని తలుచుకోవడానికి గుండె ఆగిపోతుంది. కానీ ఆ రోజు విధి వేరే విధంగా రాసిపెట్టింది. విమానం హైదరాబాద్ బేగంపేట్ ఎయిర్పోర్ట్కు చేరుకుంది. ల్యాండింగ్కు సంబంధించిన ప్రక్రియను పైలట్లు captain Ram P Bhalla, co pilot Valraj ప్రారంభించారు. సాధారణంగా ల్యాండింగ్ అయ్యే క్రమంలో విమానం రెక్కలకు ఉండే ఫ్లాప్స్ అండ్ స్లాట్స్ తెరుచుకుంటాయి. ఇవి విమానం వేగాన్ని తగ్గించడానికి, తక్కువ వేగంలో కూడా లిఫ్ట్ను మెరుగుపరచడానికి సహాయపడతాయి. ఈ వ్యవస్థలు ల్యాండింగ్ కోసం తెరుచుకున్నాయి. కానీ ఆ రోజు వాతావరణం భయంకరంగా ఉంది. అది చలికాలం కావడం వల్ల హైదరాబాద్ గగనతలంపై దట్టమైన పొగమంచు కమ్ముకుంది. రన్వే స్పష్టంగా కనిపించలేదు. ఈ పరిస్థితుల్లో ల్యాండింగ్ ప్రమాదకరం. దీంతో పైలట్లు ల్యాండింగ్ను రద్దు చేసుకుని విమానాన్ని తిరిగి పైకి ఎగరేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలోనే అసలు సమస్య మొదలైంది. ల్యాండింగ్ కోసం తెరుచుకున్న ఫ్లాప్స్, స్లాట్స్ను తిరిగి మూసేయడంలో సాంకేతిక లోపం వచ్చింది. అంటే విమానం తక్కువ స్పీడ్లో ఉండాల్సిన స్థితిలో ఎక్కువ స్పీడ్లో ప్రయాణించాల్సి వచ్చింది. ఇది విమానం నియంత్రణపై తీవ్ర ప్రభావం చూపింది. సరిగ్గా అదే సమయంలో పైలట్లు తమ విమాన ట్యాంకుల్లో ఫ్యూయల్ కూడా చాలా తక్కువగా ఉందని గుర్తించారు. సాంకేతిక లోపం, ఇంధన లోపం, ఈ రెండు సమస్యలు ఒకేసారి విమానాన్ని చుట్టుముట్టాయి. ఏవియేషన్ నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇలాంటి పరిస్థితుల్లో విమానం క్రాష్ అయ్యే అవకాశాలే 90% వరకు ఉంటాయి.
విమానంలో ప్రయాణిస్తున్న 272 మంది ప్రాణాలు గాల్లో దీపంలా ఊగిసలాడాయి. విమానంలో ఫ్యూయల్ ఖాళీ అవుతుంది. విమానం మద్రాసు వరకు వెళ్ళలేదు. అత్యవసర ల్యాండింగ్కు అనువైన ప్రదేశం కోసం పైలట్లు అన్వేషించారు. కెప్టెన్ భల్లా, కో పైలట్ వేల్రాజ్ తమకున్న అనుభవం, సమయస్ఫూర్తిని ఉపయోగించి తమ విమానాన్ని తిరుపతికి దగ్గరలో ఉన్న ప్రాంతం వైపు నడిపించారు. విమానం నెమ్మదిగా కిందికి దిగుతున్న కొద్దీ ప్రయాణికుల్లో భయాందోళన పెరిగింది. సినీ ప్రముఖులు సైతం ఆ క్షణాల్లో తమ జీవితం ముగిసిపోయాయనే భావించారు. చివరికి ఇంధనం పూర్తిగా ఖాళీ అయింది. విమానం ఇంజన్లు నిలిచిపోయాయి. ఇప్పుడు విమానం గ్లైడ్ అవుతుంది. తిరుపతికి సమీపంలో ఉన్న వెంకటగిరి ప్రాంతంలోని బెల్లంపాడు, బట్టలపల్లి, గుండ్లపల్లి గ్రామాల మధ్య ఉన్న పంట పొలాలను పైలట్లు ఎంచుకున్నారు. ఇది కేవలం పంట పొలాలను ఎంచుకోవడం మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల వాతావరణాన్ని అంచనా వేయడం. విమానాన్ని బెల్లీ ల్యాండింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. అంటే చక్రాలతో సంబంధం లేకుండా డైరెక్ట్గా విమానం బాడీని ల్యాండ్ చేస్తారన్నమాట. అద్భుతం ఏమిటంటే ల్యాండింగ్ కాస్త ముందు జరిగి ఉంటే విమానం సమీపంలో ఉన్న ఒక పెద్ద చెరువులో పడిపోయి ఉండేది. ఒకవేళ కాస్త పక్కకు జరిగి ఉంటే ఆ ప్రాంతంలోని కరెంటు తీగలు స్తంభాలపై పడి ఘోర ప్రమాదం సంభవించేది. సరిగ్గా గుండెపల్లి మధ్యనున్న మెత్తని పంట పొలాల్లో విమానం ల్యాండ్ అయింది. విమానం ల్యాండ్ అయిన వెంటనే భారీ శబ్దం వచ్చింది. విమానం అడుగు భాగం నేలను చీల్చుకుంటూ వెళ్లి చివరికి ఆగిపోయింది. ఆ సమయంలో గుండెపల్లి సర్పంచ్గా ఉన్న దేశీరెడ్డితో పాటు గ్రామస్తులు ఆ శబ్దాన్ని విని ఉలిక్కిపడ్డారు. వారంతా పరుగులు తీసి సంఘటన స్థలానికి చేరుకున్నారు. అంత పెద్ద విమానం తమ పొలాల్లో కూరుకుపోయి ఉండటం చూసి వాళ్ళు ఆశ్చర్యపోయారు. విమానం నుంచి chiranjeevi, బాలకృష్ణ, వెంకటేష్, విజయశాంతి వంటి తమ అభిమాన తారలు సురక్షితంగా బయటకు రావడం చూసి మరింత అవాక్కయ్యారు. గ్రామస్తులు ఏ మాత్రం ఆలస్యం చేయకుండా షాక్లో ఉన్న ప్యాసింజర్లకి, సినీ ప్రముఖులకి సహాయం చేయడం మొదలుపెట్టారు. వారికి తాగడానికి నీళ్లు, రిఫ్రెష్మెంట్లు అందించారు. వారి కంగారును పోగొట్టే ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే తమ ప్రాణాలు కాపాడినందుకు కృతజ్ఞతగా సినీ ప్రముఖులు గ్రామస్తులకి ఏదైనా సహాయం చేస్తామని అడిగారు. అప్పుడు సర్పంచ్ దేశిరెడ్డి గ్రామ ప్రజల తరపున తమ గ్రామానికి అత్యవసరమైన ఒక హాస్పిటల్ని కట్టించి ఇవ్వాలని కోరారు. ఆ క్షణాన పెద్ద ప్రమాదం నుంచి బయటపడిన ఆనందంలో ప్రముఖులు తప్పకుండా ఆ హామీని నెరవేరుస్తామని మాట ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు ఆ హామీ ఇప్పటికీ నెరవేరలేదు. గుండెపల్లె గ్రామం హాస్పిటల్ కోసం ఎదురు చూస్తూనే ఉంది. ఈ సంఘటన జరిగి దశాబ్దాలు గడిచిన ఆ రోజు ప్రమాదం నుంచి బయటపడిన సినీ ప్రముఖులు ఒక్కోసారి ఆ సంఘటన గురించి తలుచుకుంటుంటేనే వణికిపోతుంటారు. కెప్టెన్ భల్లా, కో పైలట్ వేల్రాజ్ చూపించిన అసాధారణ ధైర్యం, ప్రొఫెషనలిజం వల్లే టాలీవుడ్ ఒక పెద్ద నష్టాన్ని తప్పించుకోగలిగింది. వారి కృషి చరిత్రలో చిరస్మరణీయం.
1993 నవంబర్ 15 టాలీవుడ్కి ఒక బ్లాక్ డేగా మారాల్సింది. కానీ అదృష్టం, సాహసం, దైవకృప కలిపి దాన్ని ఒక మిరాకిల్ డేగా మార్చేశాయి. ఆ రోజు ఇండియన్ ఎయిర్లైన్స్ 440 విమానంలో ప్రయాణించిన వాళ్ళందరూ రెండో జన్మ పొందారనే భావించాలి. ఈ ప్రమాదంపై మీ అభిప్రాయం ఏంటి? పైలట్ల ధైర్యం, గుండెపల్లి గ్రామస్తుల సాయం గురించి మీ కామెంట్స్ కింద తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం News18 Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన కథనంతో మళ్ళీ కలుద్దాం.